Congress పార్టీలోకి ప్రధాన Congress Party కార్యకర్తగా ఎలా మారారు, ఎప్పుడు మారారు?
ఇప్పుడు నేను ఎన్ఎస్యుఐ అంటే దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా దాకా వెళ్ళాను ఎన్ఎస్యుఐలో. అక్కడి నుంచి దాదాపుగా ట్రైనింగ్ అని, లేదా ఎప్పుడైనా విద్యార్థుల్లోకి వెళ్ళి ముందు కాలేజీ క్యాంపస్లు, యూనివర్సిటీ క్యాంపస్లు కేంద్రీకృతం చేయటం, వీళ్ళని కాంగ్రెస్ సిద్ధాంతాలు, మన జెండా యొక్క గొప్పతనం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయటం, స్టూడెంట్ ఇష్యూని ఎట్లా మోటివేట్ చేయాలి, ఎట్లా స్టూడెంట్ ఇష్యూస్తో మనం ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని సాల్వ్ కాకపోతే ఏ విధంగా మాట్లాడాలి, స్కూల్ లెవెల్ అయితే ఆర్జేడీ, కాలేజ్ లెవెల్లో అయితే ఏంటి, ఇట్లా ఈ విధమైనటువంటి ట్రైనింగ్తో పాటు ఎన్ఎస్యుఐ ద్వారా ఎదిగి యూత్ కాంగ్రెస్లో రావడం జరిగింది. యూత్ కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత రాజకీయ పార్టీగా అది యూత్ కాంగ్రెస్ అంటే కంప్లీట్ పొలిటికల్ ఆర్గనైజేషన్, ఎన్ఎస్యుఐ అనేది స్టూడెంట్ ఆర్గనైజేషన్. దాంట్లో without politics only student issues ఉంటాయి. యూత్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అనుబంధంగా పొలిటికల్ కాన్సెప్ట్ మీద పోరాటం చేయాలి. దాంతో పెద్ద కాంగ్రెస్ వాళ్ళకు కూడా మనం తీసుకునే కార్యక్రమాలన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు తీసుకొని మా కార్యక్రమాల ద్వారాగా చంద్రబాబు నాయుడు గారిని దర్శి బై ఎలక్షన్ నడుస్తూ ఉంటే ఇదే మార్కెట్ యార్డ్లో రైతాంగానికి సంబంధించిన ఒక సమస్య వస్తే 1 లక్ష బస్తాలు, ఇప్పుడు సీజన్ నడుస్తుంటుంది, ప్రతిరోజు 1 లక్ష బస్తాలు వస్తాయి. వీళ్ళు కమర్షియల్ ట్యాక్స్ విపరీతంగా ట్యాక్స్ పెంచితే ఎక్స్పోర్టర్స్ ఎవరు ఖరీదు చేయకపోతే 1,00,000 బస్తాలు రైతులు నష్టపోతారు. నేను బై ఎలక్షన్లో వెళ్తూ ఉంటే 45 నిమిషాలు రోడ్డు రాస్తారోకో చేసాం. అప్పటికప్పుడు సీఎం గారు దిగొచ్చి, ఇది చరిత్ర, ఇది ఏదో మీ స్టూడియో ద్వారా చెబితే కాదు కదా, కోడెల శివప్రసాద్ హోంమంత్రిగా ఉండేవాడు, ఆయన దిగొచ్చి అప్పటికప్పుడు కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళతో మాట్లాడించి వాళ్ళు లేకుండా చేయించి ఖరీదు చేయించినటువంటి చరిత్ర. విద్యార్థి దశగా ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నాగార్జున యూనివర్సిటీకి వస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 15 నిమిషాలు విద్యార్థి విషయాల మీద మాట్లాడినటువంటి చరిత్ర. ఇవన్నీ కూడా ఒక మైల్ స్టోన్గా నా యొక్క పొలిటికల్ కెరీర్లో ఉన్నాయి. దాంతో పార్టీ కూడా ఇటువంటి లీడర్షిప్ కావాలి, ఇటువంటి వ్యక్తుల్ని డెవలప్ చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి.